Audio Jungle.
Hi friends, welcome to my channel Swathi Sri vlogs. మా అక్క బావ వాళ్ళైతే అల్ల నేరేడుకాయలు కోయనీకి పోయిళ్ళు, ఇంకా అత్తలేరు. అక్కడ వాళ్ళు ఏం చేస్తారో పోయి చూస్తా. అల్ల నేరేడుకాయలు తెంపుతల్లా మరి ఆడుకుంటారా, పోయి చూసేద్దాం ఫ్రెండ్స్. దగ్గరనే మా అక్క వాళ్ళ ఇంటికి, ఇక్కడనే. చూడండి ఫ్రెండ్స్, అల్ల నేరేడుకాయలు అయితే కోస్తుళ్ళు. ఫుల్ గాలి వస్తుంది. అల్ల నేరేడుకాయల పెద్ద చెట్టు ఉంది ఇక్కడ. మా బావ అయితే ఓ డైరెక్ట్ మొత్తం చెట్టే ఎక్కిండు. ఒకసారి మా బావతో మాట్లాడా. ఓ బావా, మొత్తం చెట్టు ఎక్కినావా? అల్ల నేరేడుకాయలు అన్నీ దులుపుతున్నావా? మరి నాకు కొన్ని ఇస్తావా లేదా? గదే మరి. అగో మా కొడుకు అండ్ మా సిస్టర్ ఫ్రెండ్స్. హాయ్ చెప్పు వీరా. హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు. చెప్పురా. స్మైల్ ఇస్తే హాయ్ చెప్పినట్టే ఇక కదా.
మేమైతే అల్లనేరేడు కాయలకు వచ్చేసాం.
అప్పుడెప్పుడు వచ్చిళ్ళు అల్ల నేరేడుకాయలకు, ఇటే ఉన్నారు. మా బావ కనిపిస్తాడా ఫ్రెండ్స్, మొత్తం మీద మీద చెట్టు ఎక్కిండు, అల్ల నేరేడుకాయలు కొత్తాడు. కింద పడ్డ ఏరుకుంటే మంచిగా ఉండేయట, అయితే ఫ్రెష్గా కొత్తాడు. కాయలు కోసినావా బావా? ఇక దిగుతాండు, మొత్తం కవర్లో నింపుకొని వస్తాడు. అవన్నీ నాకే ఇయ్యి మరి.
దిగు.
మెల్లగా దిగు బావా. చెప్పురా మీ డాడీకి మెల్లగా దిగమని. వీరా చెప్పు చెప్పు. ఓ దిగుతుండు. చిన్నప్పుడు ఎక్కటోళ్ళు ఫ్రెండ్స్ చెట్లు అయితే. ఇక ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మేమైతే మెయిన్ రోడ్ కాడ ఉన్నాం, బండ్లు కూడా వస్తున్నాయి.
ఇక్కడ ఉన్నాయని పోతాను.
బాగానే కోసిండు మా బావ అల్ల నేరేడుకాయలు అయితే మరి. మా అక్క వాళ్ళ ఇంటికి దగ్గరనే అల్ల నేరేడుకాయలు చెట్టు. ఇదంతా మెయిన్ రోడ్ ఫ్రెండ్స్. ఇది శ్రీ శ్రీనివాస్ ఎంటర్ప్రైజెస్, దానికి ఆపోజిట్ అల్ల నేరేడుకాయల చెట్టు. కోసిల్లు ఫ్రెండ్స్ అల్ల నేరేడుకాయలు అయితే. ఇక పోతున్నాం వీరా, పోతున్నామా? అల్ల నేరేడుకాయలు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు అయితే చాలా బాగుంటాయి, చాలా తీయగా ఉంటాయి. మా బావనైతే దిగేసిండు. ఎట్లా అనిపించింది బావ నీకు చెట్టు ఎక్కితే?
బాగా అనిపించింది.
చిన్నప్పటి సంఘటనలు గుర్తొచ్చినాయా? అయిపోయింది ఫ్రెండ్స్, అల్ల నేరేడుకాయలు అయితే కోసుకున్నాం. ఇక తిననీకి రెడీగా పోతున్నాం కదా వీరా, నువ్వు తింటావా? అయితే అల్ల నేరేడుకాయలు తింటాడు ఇక ఫుల్.
ఫుల్ ఎండ కొడుతుంది ఫ్రెండ్స్, అయినా కానీ గాలి మాత్రం చల్లగా వస్తుంది. ఇక మేమైతే ఇంటికి వచ్చేసినాం. ఇదే మా అక్క వాళ్ళ ఇల్లు. చూడండి ఫ్రెండ్స్, అలా నేరేడుకాయలు అయితే మా అక్క వేస్తుంది. బా, చూస్తేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి అల్ల నేరేడుకాయలు. మీకు కూడా కావాలా ఫ్రెండ్స్, వచ్చి తీసుకోండి. College road opposite.
చూపెట్టు, మేము తింటాం.
మా అక్క అయితే తింటుంది, మా బావ అయితే తింటాడు, మా విరాంశి కూడా తింటాడు. మా విరాంశికి అద్దాట. కవీరా అద్దా అద్దా.